హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో మామిడి పళ్ళతో mamidi tandra ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఈ mamidi tandra మనం అచ్చం బయట కొన్నట్లుగానే లేయర్ లేయర్ లాగా చాలా బాగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కాబట్టి ఇలా తాండ్ర చేసుకున్నామంటే చాలా రోజుల వరకు స్టోర్ చేసుకుని వీటిని తినొచ్చండి. పిల్లలకి ఇలా చిన్న చిన్న పీసులు చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా కూడా తింటారు. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మామిడి పళ్ళను తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఈ మామిడి పళ్ళను ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ముక్కల కింద కట్ చేసుకుని పైన తొక్క లేకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ తాండ్ర కోసం ఇలా ముగ్గిన పళ్ళుని ఏవైనా సరే తీసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రసాలే కదా తీయగా ఉంటాయనుకుంటే కొంచెం పుల్లగా ఉన్నాయండి. అందుకనే ఈ విధంగా మామిడి తాండ్రను చేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు మీరు తీసుకున్న మామిడి పళ్ళ తీయదనాన్ని బట్టి బెల్లాన్ని వేసుకోవాలండి. ఇక్కడ నాకు కొంచెం తీపి తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ బెల్లాన్ని వేస్తున్నాను. బెల్లము మామిడికాయలు కలిసేటట్లుగా ఎటువంటి ముక్కలు లేకుండా బాగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక ప్లేట్ తీసుకుని కొంచెం ఆయిల్ వేసి ఈ ఆయిల్ అంతా ఈ ప్లేట్ అంతటికి రాసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మామిడి పండు గుజ్జుని కొంచెం వేసి ఈ ప్లేట్ అంతటికి సమానంగా ఉండేటట్లుగా చేతితో ఈ విధంగా పరుచుకోవాలి. ఈ mamidi tandra తయారు చేసేటప్పుడు ఖచ్చితంగా ఎండలు బాగా ఉండాలండి. ఎండలు బాగా ఉంటే మనకు mamidi tandra చాలా బాగా వస్తుంది. ఎండలు బాగా ఉన్నప్పుడు చూసుకుని చేసుకోవాలి. మిగతా గుజ్జుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ప్లేట్ని ఎండలో బాగా ఆరనివ్వాలండి. మూడు గంటల తర్వాత చూస్తే ఈ విధంగా ఆరి ఉంటుంది. మనం చేత్తో ఇలా ముట్టుకున్నామంటే చేతికి అంటుకోకూడదండి. దీనిపైన మరి కాస్త గుజ్జును వేసుకుని ఈ విధంగా మళ్ళీ పరుచుకోవాలండి. మొత్తం గుజ్జు అంతా వేయకూడదు. మనం చేసిన మామిడి గుజ్జు ఒకే రోజు అవ్వలేదంటే మిగిలిన గుజ్జుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. లేదంటే బుడగల్లా వచ్చేస్తుంది. దీన్ని మళ్ళీ పూర్తిగా ఆరిన తర్వాత మరొక లేయర్ కింద వేసుకోవాలి. మనకు ఎంత మందం కావాలంటే అంత మందంగా ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళటమేనండి. మరుసటి రోజు కూడా రెండు కాయలు తీసుకుని ఈ విధంగా గుజ్జు తీసుకుని వేస్తున్నానండి. మొత్తానికి ఐదు కాయలు అయితే పట్టాయి నాకు. ఈ విధంగా ఎన్ని కాయలైనా మనకు ఎంత మందంలో కావాలంటే అంత మందంలో ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళటమేనండి.
ఈ mamidi tandra ఆరడానికి నాకు నాలుగు నుంచి ఐదు రోజులు టైం పట్టిందండి. ఈ mamidi tandra అచ్చం మనం బయట కొన్నట్లుగానే ఉంటుందండి. ఇది ఇంట్లో చేసిందంటే అస్సలు నమ్మరు, అంత బాగుంటుంది. ఇలా ఇంట్లోనే హైజీనిక్గా చేసుకోవచ్చండి. చూడండి, ఈ mamidi tandra అంతా ఆరిన తర్వాత కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజుల వరకు నిలవ ఉంటుంది. చూసారు కదా mamidi tandra ఎంత బాగా తయారయ్యిందో. దీన్ని కట్ చేస్తుంటేనే లేయర్ కింద వచ్చేస్తుందండి. ఇలా ఇంట్లోనే మనం శుభ్రంగా చేసుకున్నామంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. బయట అయితే అన్ని రకాల కాయలు వేస్తారు. మనం నీట్గా ఉన్న కాయలు చూసుకుని ఈ విధంగా mamidi tandra తయారు చేసుకోవచ్చు. ప్లేట్కి నూనె రాసాం కాబట్టి ప్లేట్కి అస్సలు అంటుకోకుండా చాలా బాగా వచ్చిందండి. చూడండి, లేయర్లు కూడా పైకే కనిపిస్తున్నాయి. మీకు తీసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరొక పది మందికి చేరుతుంది. మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.